తెలుగు రాష్ట్రాలకు అత్యంత కీలకమైన శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులకు చెందిన గేట్ల జీవితకాలం ముగుస్తోందని, ప్రభుత్వాలు తగిన కార్యాచరణ రూపొందించి అవసరమైన చర్యలు చేపట్టాలని భారీ ప్రాజెక్టుల గేట్ల నిపుణులు, విశ్రాంత ఇంజనీర్ నాగినేని కన్నయ్య నాయుడు తెలిపారు. ఇటీవల తుంగభద్ర డ్యాంలో కొట్టుకుపోయిన గేటుకు ప్రత్యామ్నాయంగా స్టాప్లాగ్ను విజయవంతంగా అమర్చి విలువైన నీటిని కాపాడిన ఆయన అందరి ప్రశంసలు అందుకున్నారు. గేట్లకు ప్రమాదం పొంచి ఉందని 2 ఏళ్ల క్రితమే తాను హెచ్చరించానన్న కన్నయ్య నాయుడు ఏదైనా జరిగితే ఏం చేయాలన్న విషయమై నాటి నుంచే ఆలోచించినట్లు వివరించారు. నాగార్జున సాగర్ గేట్ల పరిస్థితి తనకు ఆందోళన కలిగిస్తుందని, సాగర్తో పాటు అన్ని ప్రాజెక్టుల విషయంలో ప్రభుత్వాలు సమగ్ర కార్యాచరణ రూపొందించాలని కన్నయ్య నాయుడు ETV ముఖాముఖిలో స్పష్టం చేశారు.
తుంగభద్ర డ్యాంకు వచ్చిన అతి క్లిష్టమైన సమస్య నుంచి అవలీలగా గట్టెక్కించగలిగారు కన్నయ్య నాయుడు గారు. వివిధ హోదాల్లో సుదీర్ఘకాలంగా ఈ ప్రాజెక్టులకు సంబంధించిన గేట్ల అంశాలపై సేవలు అందిస్తున్న కన్నయ్య నాయుడు గారు ప్రస్తుతం మనతో. కన్నయ్య నాయుడు గారు నమస్కారం.
నమస్కారం అండి.
తుంగభద్ర డ్యామ్ గేటుకు సంబంధించి వచ్చిన సమస్య ఏంటి? మీరు దాన్ని మీకు ఎట్లా అనిపించింది ఆ సమస్య చూడగానే?
ఇప్పుడు తుంగభద్ర డ్యామ్ గేట్లు 1954లో కమిషన్ అయినాయండి. 1970కి ముందు చేసిన ప్రాజెక్ట్స్ కన్నీ స్టాండ్ బై గేట్లు లేదు. అంటే వాటరు క్రస్ట్ కన్నా, క్రస్ట్ అంటే కాంక్రీట్ సర్ఫేస్ కన్నా కింద పోయినప్పుడు ఆ లేని పీరియడ్లో గేట్లు ఆ మెయింటెనెన్స్ చేసుకోవచ్చని వదిలేశారనమాట. కానీ మళ్ళా మెయింటైన్ అప్పుడు ప్రాబ్లం వచ్చి కొన్ని ప్రాజెక్టులు మేము చూసి స్టడీ చేసి 70 నుంచి స్టాప్ లాక్ సిస్టమ్ అనేసి సేమ్ దీనిలో కొంచెం ముందు గ్రూ పెట్టి ఎలిమెంట్స్ తరగా వేసి ఒక గ్యాంట్రీ క్రేన్ పెట్టాం. అది ఎందుకు యూస్ అవుతుందంటే గేట్ రిపేర్ అయినప్పుడు ఆ గేట్లు వేసుకుంటాం, తీస్తాం, అదే గేట్లు ఇంకొక వెంటలు వేసుకుంటాం, చేస్తాం. కానీ ఫస్ట్ 5 years చేసిన ప్రాజెక్టులలో ఒక 15 ప్రాజెక్టులు ఒకే సెట్ అన్ని దీంట్లో యూస్ చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ సింగూరు ఇవన్నీ కొన్ని ప్రాజెక్టులలో పడలేదన్నమాట. ఇప్పుడు ఏం చేసామంటే అంతకుముందు గేట్లు పెట్టేటప్పుడు సివిల్ వర్క్ సూట్ అయినట్టు గేట్ని తగ్గొట్టేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు నేను దీన్ని అంతా స్టడీ చేసి మాకు central line of vent reference తీసుకొని గేట్ నట్నే పెడతాం, కాంక్రీట్ ఎర్రన్న అడ్జస్ట్ చేస్తాం, గేట్ని మాత్రం తగ్గొట్టేది మేము మ్యానుఫ్యాక్చర్ చేసినాక ఆ మారి తీసుకొచ్చి చాలా ప్రాజెక్టులు జీరో లీకేజ్ ఇచ్చాం. First project intake gates of 58 meters లో Srisailam left bank and right bank ఆ వాళ్ళ 76, 77లో చేసింది ఈ రోజుకి పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి 58 మీటర్స్ హెడ్లో. అందువల్ల ఈ అప్పటి నుంచి సిస్టమ్ మార్చాం, స్టాప్ లాగ్లన్నీ అక్యురేస్ చేసాం. ఇప్పుడు రీసెంట్గా సర్దార్ సరోవర్లో 60 feet by 60 feet gate radial గేట్స్కి stop లాగ్లు పెట్టాం. గేట్లోనూ జీరో లీకేజ్ వచ్చింది. తుంగభద్ర అయితే ఎందుకంటే తుంగభద్రలో నేను 76 ఉండిన దానివల్ల నాకు ఈ గేట్లు చాలా అవగాహన బాగుంది.
ఓకే.
నేను బాగా స్టడీ చేసి పెట్టాను. ఆ మారి ఉండిన దానివల్ల మెయింటెనెన్స్ కూడా బాగా చేసాం. మన as per government of India rule కాంక్రీట్కి వచ్చి 100 years life, గేట్లకు వచ్చి 45 years of life. ఇప్పుడు తుంగభద్ర ప్రస్తుతం 70 ఏళ్ళు అయింది.
ఓకే.
ఆ 70 ఏళ్ళు అయింది దానివల్ల ఇప్పుడు మాకు నేను ఒక ఎలక్టివ్ సబ్జెక్ట్ ఇంజనీరింగ్లో మెటీరియల్ సైన్స్ తీసుకున్నా. మెటీరియల్ సైన్స్ తీసుకున్నప్పుడు మన మాదిరి మెటల్స్ కూడా ఆటమ్స్ మాలిక్యూల్స్తో తయారవుతాయి.
అవును.
ఆ బాండింగ్ని బట్టి నెంబర్ ఆఫ్ సైకిల్స్ ఆపరేషన్ ఉంటుంది. మనకు స్టీల్ అయితే 2.5 million cycles operation, loading unloading చేసే అంతే ఆటోమేటిక్గా ఫెయిల్ అవుతాయి. అందువల్ల సెంటర్ గేట్స్ ఎక్కువ ఆపరేట్ చేస్తాం. ఫెయిల్యూర్ వచ్చి సెంటర్ గేట్లలోనే ఉంటాయి.
అవును.
ఈవెన్ శ్రీశైలంలోనూ నాకు ప్రాబ్లం వచ్చింది సెంట్రల్ గేట్లోనే, ఇక్కడ ప్రాబ్లం వచ్చింది సెంట్రల్ గేట్లోనే, ఇంకా కొన్ని ప్రాజెక్టులు చూసినా అంటే సెంట్రల్ గేట్లోనే ప్రాబ్లం వస్తాయి.
ఓకే.
అది బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని 68 ఇయర్ సెలబ్రేషన్కి మా ఫ్యామిలీతో పోయాం. సార్ ఒకసారి వచ్చిపోండి అని 68 ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకుని వచ్చినప్పుడు నాకు కొన్ని మనం చూసామంటే మెటల్ని మా ఎక్స్పీరియన్స్తో కొన్ని డౌట్స్ ఎక్స్ప్రెస్ అవుతాయి.
ఓకే.
అందువల్ల దీనికి స్టాప్ లాగ్స్ లేదు, ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేసుకొని ఇదే గ్రూలు ఒకే రోజులో ఇన్సర్ట్ చేసేట్టు అరేంజ్మెంట్ చేసుకోండి, నీళ్ళు సేవ్ చేయొచ్చు, లేకపోతే గేట్ ఏదైనా పోయిందంటే చైన్ కాదని చెప్పి వచ్చా.
ఆ రోజే చెప్పారు మీరు?
2 ఏళ్ల ముందే చెప్పా.
ఓకే.
ఈ మాదిరి పరిస్థితి వస్తే ఎట్ట మనం సాల్వ్ చేయాలని మాత్రం ఉంది ఆలోచిస్తున్నా.
అప్పటి నుంచి ఆలోచిస్తున్నారు.
ఎందుకంటే ఈ ఫ్లడ్లో కంటిన్యూగా 1.5 మంత్ కంటిన్యూగా డైలీ డిశ్చార్జ్ చేశారు ఫుల్ ఇది.
అవును
అందువల్ల ఇంత సివియర్ సైకిలింగ్ జరుగుతూ ఉంది, ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో చెప్పలేమనేసింది మా ఇంట్లో మాత్రం ఉంది. రోజులు పెట్టారు.
సార్.
ఈ గేట్ వెళ్ళిపోతుంది ఫ్లడ్లో, దించేటప్పుడు జరిగింది, ఎత్తేటప్పుడు కాదు.
అవును.
అందువల్ల ఏమైందంటే గేట్ బయట వచ్చే కొద్దికి మళ్ళా ఈ నార్మల్గా ఎత్తేటప్పుడు కానీ పోయి ఉంటే గేట్ చైన్ తెగిన కింద పడిపోయి గేట్లో గ్రూలోనే ఉండేది.
అవును.
ఎత్తేనాకప్పుడు పోయినప్పుడు స్క్రూ అయింది అనమాట గేటు. గేట్ మధ్యలో బెండ్ అయిపోయి, ఓల్డ్ గేట్ కాబట్టి గేట్ పైకి పోయింది, సైడ్లో వీలు బీమ్ అట్నే ఉందన్నమాట. సరే అనేసిందే నేను పోయినాక స్టడీ చేశాను, ఎందుకు పోయిందని తెలుసుకున్నాము, అన్నీ రెడీ చేశాము. ఈ మీన్ వైల్ వాళ్ళ దగ్గర డీటెయిల్స్ తెప్పించాను. మా స్టాఫ్ని పిలిచి 12:30కంతా ఆఫీస్లో వచ్చి కూర్చొని స్టడీ చేసి ఎగ్జిస్టింగ్ స్టాప్ లాక్స్ లేని దానివల్ల, స్టాప్ లాక్ గ్రూప్స్ లేని దానివల్ల ఎగ్జిస్టింగ్ గేట్లో స్టాప్ లాక్స్ మాదిరి గేట్లు అమర్చి ఎట్లా నీళ్లు సేవ్ చేయాలనేసి ప్రయత్నించాను.
ఓకే.
ఇది 60 మీటర్లు 60 అడుగులు వెడల్పు ఉండేదానివల్ల స్పాను మనం మ్యాక్సిమం మిగతా అన్నిటికీ స్టాప్ లాగులు పెట్టినా 45 అడుగులు ఉన్నాయి. ఫర్దర్ ఇంకా పక్కన ఉండే ప్రాజెక్టులు షిఫ్ట్ చేద్దామని ఫస్ట్ అనుకున్నాం.
ఓకే.
అవన్నీ స్టడీ చేసిన కుదరపోయే కొద్దిగా ఇంకా డిజైన్ చేయాల్సి వచ్చింది. ఈ స్పాన్లో ఒకే ఒక ప్రాజెక్టు యూపీలో ఉంది. ఆ డీటెయిల్స్ తీసుకొని దాన్ని బేస్ చేసుకొని స్టాప్ లాగ్స్ ప్రిపేర్ చేసి స్టాప్ లాక్స్ కూడా మన వెంటికి ఓగి ప్రొఫైల్కి అనుగుణంగా తీర్చిదిద్దాను. కన్వెన్షనల్ కాదు, కానీ ఈ హెడ్కు సూట్ అయ్యేట్టు డిజైన్ చేశాం. చేసి 4 గంటలకంతా 4:30కంతా కంప్లీట్ అయింది. మీ ఇంతలోగా అక్కడ డ్యామ్ దగ్గర పోయిన పరిస్థితి చూస్తే నా మనసు చెలించిపోయింది. ఎందుకంటే 10,000 మంది వరకు రైతులు వచ్చి ఎప్పుడైతే నీళ్లు తీసేస్తాం 65 టీఎంసీలు అనే కొద్దికి వాళ్ళ కళ్ళల్లో నీళ్లు చూసి నేను తట్టుకోలేకపోయినా.
రైతులు.
CWC chairman, Tungabhadra board chairman ఇద్దరు విర్చువల్ మీటింగ్లో లైన్కి వచ్చారు. మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా సెక్రటరీ గారు వాళ్ళకి విన్నపించినాక వాళ్ళు ఓన్లీ 4 ఫీట్లోనే నువ్వు గేట్లు దించాలి, రిస్క్ తీసుకోకూడదు అన్నారు. అప్పుడు నేను ఇంటర్వ్యూ చేయాల్సింది, నాకు 4 ఫీట్ నీళ్లు నిలిపి నాకు లాభం లేదు, మా రైతులంతా ఈ మా పరిస్థితి, 12 అడుగుల్లో నిలిపేదానికి నాకు పర్మిషన్ ఇవ్వండి, లిటిల్ బిట్ రిస్క్ తీసుకొని నేను చేస్తాను, I will promise that I will take the action accordingly అంటే అప్పుడు వాళ్ళు కొంచెం డిస్కస్ చేసుకొని వాళ్ళు ఒక కమిటీని ఫార్మ్ చేసి ఆ committee has to do work under the guidelines of Kannaiah Naidu అని మినిట్స్ ఇచ్చారు. ఆయిస్ట్ బ్రిడ్జి తీసేసి చేస్తే ఈజీగా ఉంటుందంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఆయిస్ట్ బ్రిడ్జ్ తీసేదానికి ఒప్పుకోలేదు, ఇన్సర్ట్ చేసేదానికి చెప్పారు. వెంటు 60 అడుగులు ఉంది, గేట్ లెంగ్త్ 63 అడుగులు ఉంది, వెంటు డెప్త్ 64 అడుగులు ఉంది. దాన్ని ఇన్సర్ట్ చేసేదానికి ఒక రోజంతా ప్రయత్నించాం, కాలేదు. ఫర్దర్ రిస్క్ తీసుకోదలుచుకోలేదు నేను, ఎందుకంటే ఇది స్టోన్ మ్యాసనరీ, ఎక్కడ గడ్డర్ తగిలినా స్టోన్లు ఎరిగిపోతే మళ్ళా మొదటికి మోసం వస్తుంది డ్యామ్ అని.
అవును.
మళ్ళా సీఎం గారు నాకు భరోసా ఇచ్చిన దానికి ఆయనతో మాట్లాడితే నేను రిస్క్ తీసుకుంటాను, నువ్వు ఆయిస్ట్ బ్రిడ్జ్ తీసేయని. 14th night నాకు క్లియరెన్స్ వచ్చింది. 15th morning పోయి కౌంటర్ వెయిట్ దించి చైన్లు లిఫ్ట్ చేసి ఆయిస్ట్ బ్రిడ్జ్ దించి దాన్ని పక్కన పెట్టేదానికి మాకు 3 గంటల టైం అయింది. సాయంత్రం 3 గంటలు అయింది. ఎందుకంటే బ్రిడ్జ్ మీద ఎక్కువ లోడింగ్ చేయలేం.
అవును.
క్రేన్ లోడింగ్కి క్యాల్కులేట్ చేసి వీల్ లోడ్ 2 వీల్స్ పియర్ మీద వచ్చేట్టు 2 వీల్స్ సైడ్ ఆఫ్ పియర్ వచ్చేట్టు ఫిక్స్ చేశాను. ఎలిమెంట్ ఇన్ బిట్వీన్ the క్రేన్లు పెట్టాలంటే ఒక క్రేన్ మళ్ళా నాన్ ఓవర్ ఫ్లోకి తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాల్సి వస్తుంది. అందువల్ల మాకు టైం ఎక్కువ పట్టింది. తీసి అలా చేసి కూడా మేము ఒక ఎలిమెంట్ను ఆ రోజే ట్రయల్ చేసి మన లక్కును పరీక్షించుకోవాలని చేశాము. 7 గంటలకు 7 గంటలకు పైన లోపలికి పంపించగలిగాము.
పంపించి నీళ్ళల్లో పెట్టి పుల్లింగ్ ఎంత వస్తుందో క్యాలిక్యులేట్ చేశాను. ఒక్కొక్క క్రేన్ మీద 28.5 టన్స్ వస్తుందని చెప్పాను. 25 టన్స్ వచ్చినప్పటికీ ఒక లెగ్ కొంచెం లేచింది, కానీ ధైర్యం చేసుకుని వదిలేసాము. టక్కని ఎలిమెంట్ కూర్చుంటేనే లోడ్ రిలీజ్ అయిపోయి కొద్దికి సేఫ్ అయిపోయింది, క్రేన్ పడిపోకుండా నిలవగలిగింది.
ఓకే.
మేమంతా హ్యాపీ అయిపోయినాం, ఇంకా ఫర్దర్ ప్రాబ్లం లేదని నెక్స్ట్ డే ఈ క్రేన్ బ్రిడ్జ్ అది తీసి బయట పెట్టేదానికి ఆ విడ్త్ సరిపోలేదనమాట. ఆ ప్రొజెక్షన్స్ అంతా కట్ చేసి 2 గంటల టైంలో బయటికి తీసుకొచ్చాం. ఆ 2 గంటల నుంచి సాయంత్రం 7 గంటలకంతా మిగతా 4 ఎలిమెంట్లు ఎరక్షన్ చేసి మనం కంప్లీట్ పూర్తి హైట్కి 634 అడుగులకి పెట్టామన్నమాట. దాంతో మాకు చాలా సంతోషమైంది. వీళ్ళు అడిగింది 75 టీఎంసీలే. ఇప్పుడు సీఎం గారు చెప్పిన ప్రకారం 17 నుంచి మాన్సూన్ స్టార్ట్ అవుతుంది అన్నారు. ఈ 4-5 రోజులు మాన్సూన్లో మళ్ళా 105 టీఎంసీలు స్టోర్ చేసేదానికి ప్రొవిజన్ ఉంది. ఇమ్మీడియట్ గేట్లన్నీ నిలిపే కొద్దికి జీరో లీకేజ్లో చూస్తే ఫెయిల్ అయిన ఎలిమెంట్ కూడా కనపడింది. దాని కండిషన్ చూసి పీస్ పీస్ అయిపోయింది, దాని ఐస్ సెట్ అయిపోయిందని తెలిసింది. అప్పుడే నేను చెప్పాను, దీని వయసు బాగా అయిపోయింది సార్, ఇంకా కొత్త గేట్లు కొత్త హైస్ట్లు వేసుకుంటే ఇంకొక 30 ఏళ్ళు సర్వీస్ వస్తుంది. మీరు ముగ్గురు పార్ట్నర్స్ ఒకటిగా కూర్చొని దీన్ని చూసి 250 నుంచి 300 కోట్ల వరకు వస్తుంది ఖర్చు. మీరు ప్లాన్ చేస్తే టెక్నికల్గా ఏం కావాలనే హెల్ప్ నేను చేస్తాను.
అంటే అన్ని గేట్లు చేయాలా?
అన్ని గేట్లు చేయాలి, అన్ని గేట్లు చేయాలి.
తుంగభద్ర డ్యామ్కి సంబంధించి అన్ని గేట్ల పరిస్థితి కూడా ప్రస్తుతం అట్లే ఉంది.
ఏ వయసు అయిపోయింది, ప్రస్తుతం అట్నే ఉంది. ఉండింది కొంచెం ఇంకా టచ్ చేసి 1-2 సీజన్లో చేసేదానికి ఏమేం చేయాలని అక్కడ ఒక ఇన్స్పెక్షన్ చేసి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చాను. అది ప్రాసెస్ అవుతుంది ఇప్పుడు.
తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూసుకుంటే సార్, నాగార్జున సాగర్, శ్రీశైలం రెండు ఉమ్మడి ప్రాజెక్టులే, పెద్ద ప్రాజెక్టులు.
పెద్ద ప్రాజెక్టులు, ఉమ్మడి ప్రాజెక్టులు కూడా వయసు అయిపోతుంది.
వాటి పరిస్థితి ఎట్లుంది అంటారు?
నాగార్జున సాగరు 78లో చేశారు.
అవును.
ఇప్పుడు 78లో అంటే 22, 24, 46 years life అయిపోయింది. ఇంకా ఎక్స్టెన్షన్ ఆఫ్ లైఫ్లో నడుస్తున్నాం. శ్రీశైలం 84లో చేశాను. ప్రతి ఇయర్ ఫ్లడ్ డిశ్చార్జ్ చేస్తున్నాం. 16, 14, 40 ఏళ్ళు అయింది.
అవును.
అది ఇంక 5 years life. ఇప్పుడు 2009లో ఫ్లడ్ పోయినప్పుడు తరోగా చేసాము. ఫర్దర్ ఏం చేసినారు మనకు తెలియదు, కానీ ఇది తరువుగా చేసి క్వాలిటీ చేసేవాళ్ళు కావాలి. ఇప్పుడు ఇరిగేషన్లో వాటర్ పుట్టింగ్లో ఒక హై లెవెల్ టీంని పెట్టి తరువుగా చెక్ చేసి మెయింటెనెన్స్ అన్న సరిగ్గా చేయకపోతే 2030కి అంతా డ్రింకింగ్ వాటర్ కూడా ఉండదు.
నిర్వహణ, మెయింటెనెన్సే బాగా సమస్యలు అన్నట్లు తెలుస్తుంది. ఈ నిర్వహణ కోసం ఏం చేయాలి ప్రభుత్వాలు, ఏం చేయాలి?
నిర్వహణ చాలా ప్రభుత్వాలు ఫండ్స్ ఇవ్వడం లేదు.
ఫండ్స్ ఇచ్చిన కొన్ని చోట్ల ఎగ్జిక్యూషన్ చేసేదానికి టెక్నికల్ నోహో లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చే బ్యాచ్ మనకెందుకు, మనం ఎందుకు అవస్థపడాలి, మా parents doesn't want to take any risk అని లోపల దిగి చెక్ చేయడం లేదు.
తుంగభద్ర లాంటి సమస్యలు మీకు తెలిసి ఎక్కడైనా వచ్చాయా? ఇట్లా వాటర్ పోతుంటేనే అయిన సమస్యలు పెట్టి ఎరెక్షన్ చేసినవి వచ్చాయా?
వచ్చాయి, గేట్లు కొట్టుకుపోయాయి, మళ్ళీ రీప్లేస్ చేసి నీళ్ళంతా పోయి నాకు మధ్యప్రదేశ్లో 1-2 సెట్లు అయింది.
పోయినాక చేశారు కానీ మునీళ్ళు ఉన్నప్పుడు
నీళ్ళున్నాగా ఎక్కడ చేయలేదు.
ఓకే.
నీళ్ళున్నాగా మనం చేసాం, సింగూరు ఒకటి చేసాం. సింగూరులో రోడ్ బ్రిడ్జ్ లేకపోయినా 2 గడ్డర్లు వేసి దాని మీద రోలర్స్ వేసుకొని నీళ్లున్నప్పుడే చేసాం.
సింగూరులో నీళ్ళు ఉన్నప్పుడే చేసింది అది.
ఎందుకంటే హైదరాబాద్కు తాగునీరు ఉండదని చేశాము, అది సక్సెస్ అయింది.
అవును.
మళ్ళీ ఆ బ్యాక్గ్రౌండ్లో నారాయణపూర్లో 2007లో గేట్ కొట్టుకుపోయింది, అక్కడ 3 మీటర్లు తగ్గించి వేశాం.
కృష్ణాపై ఉన్నాయి, గోదావరిపై ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయి కదా. ఈ రెండు ప్రభుత్వాలకు మీరు ఇచ్చే సూచన ఏంటి?
రెండు ప్రభుత్వాలకి ఇప్పుడు ఉండే దీంతోనే బాగా కానీ పనిచేశారంటే ఇప్పుడుండే ఆయకట్టు కాకుండా ఇంకొక 50,000 ఎకరాలు ఆయకట్టుకు యూజ్ చేయొచ్చు, వేస్ట్ కాకుండా.
శ్రీశైలం నాగార్జున సాగర్కి సంబంధించి ఏం చెప్తారు మీరు? ఇప్పుడున్న పరిస్థితి ఏంది, ప్రభుత్వాలు ఏం చేయాలి?
శ్రీశైలం నాగార్జున సాగర్లో రెండు గవర్నమెంట్లు కూర్చొని ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసి చేయకపోతే ఈ బెనిఫిట్స్ ఎన్ని రోజులు ఉంటాయో నేను చెప్పలేను.
ఓకే,
వయసు అయిపోతా ఉంది కాబట్టి ఆ గేట్లకి ఎక్విప్మెంట్కి తరువుగా చెక్కి ఎక్కడెక్కడ ఏం యాక్షన్ తీసుకోవాలి, కొంచెం మెకానికల్ ఎక్స్పర్ట్స్ని యూజ్ చేసి స్ట్రక్చరల్ ఎక్స్పర్ట్స్ని చెక్ చేసుకొని దానికి తగినట్టు రిపేర్ చేసి 10 కాలాల పాటు ఉంచితే బెనిఫిట్స్ ఉంటాయి.
thank you very much sir. Thank you.
Thank you very much.